Nageshwar గారు నమస్కారం సార్. దేశవ్యాప్తంగా నాలుగు వందల ముప్పై ఐదు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది సార్. వారిలో ఏకంగా నూట ఆరు మంది ఫిరాయింపుదారులు. అంటే వీళ్ళు రీసెంట్గా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటే గత రెండు మూడు ఏళ్లుగా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అంటేనే సిద్ధాంతాలు, విలువలు అని చెప్పి ఆ పార్టీ నాయకులు పదే పదే చెప్తూ ఉంటారు కదా సార్. సో మరి ఎందుకు ఇలా ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తున్నట్టు, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి
అంటే భారతీయ జనతా పార్టీ ఎవల్యూషన్ మీద కనుక చూసుకుంటే ముందు భారతీయ జనసంఘ రాజకీయాల్లో ఎంటర్ అయింది.
సార్?
భారతీయ జనసంఘ ఉన్న రోజుల్లో వాళ్ళ ఐడియాలజికల్ ప్యూరిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అంటే పూర్తిగా తమ తమ సిద్ధాంతాల పట్ల నిబద్ధత ఉంటేనే ఆ పార్టీలో ఉండాలి, లేకపోతే లేదు. కానీ ఆచరణలో వాళ్ళకి అనుభవంలో ఏం తేలిందంటే అదొక చిన్న సెక్షన్కి మాత్రమే పరిమితమై భారత రాజకీయాల్లో మెయిన్ స్ట్రీమ్ కాలేకపోయారు. కమ్యూనిస్టులు కూడా ఇప్పుడు అదే పరిస్థితి. దేశంలో కమ్యూనిస్టులు ఎందుకు క్షీణిస్తున్నారు? విస్తృతమైన జనబాహుల్యంలోకి తమ రాజకీయాలను తీసుకెళ్ళలేకపోతున్నారు. విస్తృతమైన ప్రజల్లోకి తీసుకెళ్ళి అనేక రకాల భావ వర్గాలని తమ వైపు అట్రాక్ట్ చేయలేకపోతున్నారు. సో ఐడియాలజికల్ ప్యూరిటీతో అడ్వాంటేజ్ ఉంటుంది, కానీ అదే సమయంలో ఐడియాలజికల్ ప్యూరిటీనే పట్టుకొని, రిజిడిటీ పట్టుకొని ఫ్లెక్సిబిలిటీ లేకపోతే ఆ పార్టీ ఎదగదు. ఇప్పుడు మీరు కమ్యూనిస్ట్ పార్టీలో వేరే పార్టీ వాడు వచ్చి చేరాడు, పోనీ తెలంగాణ ఆంధ్రలో అంటే ఆ పార్టీకి బలం లేదు, ఎవరు చేరుతారు అనొచ్చు. కేరళలో కూడా కొత్త బయట పార్టీ వాళ్ళు వచ్చి మీరు సిపిఎంలో చేరిన ఉదాహరణ లేవు. ఇప్పుడు BJP లో చేరుతారు, BJP నుంచి బయటకు వస్తారు, అన్ని పార్టీల నుంచి congress లోకి వస్తారు, పోతారు. కానీ మీరు సిపిఎంలోకి వేరే వాళ్ళు వచ్చి పోయిన సందర్భం ఉండదు. ఎందుకంటే సిపిఎంలో ఒక సభ్యుడు కావాలి అంటే మున్ నేరుగా వెళ్ళి సభ్యత్వం ఇవ్వరు. ఇప్పుడు మీరు వెళ్ళి సిపిఎం కార్యాలయానికి వెళ్ళి నన్ను సభ్యత్వం ఇవ్వండి అంటే సిపిఎం ఇవ్వదు. సభ్యత్వం కావాలి అంటే ముందు ఏదో ఒక ప్రజా సంఘంలో కొంతకాలం పనిచేయాలి. అది విద్యార్థి సంఘమా, రైతు సంఘమా, యువజన సంఘమా అని. ఆ పని చేసిన తర్వాత మీ కమిట్మెంట్ను చూసి క్యాండిడేట్ మెంబర్షిప్ ఇస్తారు. క్యాండిడేట్ మెంబర్షిప్లో కూడా మీ పని విధానాన్ని చూసినాక పర్మనెంట్ మెంబర్షిప్ ఇస్తారు. ఇంత ప్రాసెస్ ఉంటుంది సిపిఎంలో మెంబర్షిప్ కావాలంటే. సో సి మిగతా పార్టీల్లో అయితే నువ్వు నిన్న ఒక అర్ధగంట క్రింద ఓ పార్టీ ఉండొచ్చు, అర్ధగంట తర్వాత వెళ్ళి ఇంకో పార్టీలో ఐదు రూపాయలు కట్టి స్లిప్ తీసుకుంటే సరిపోతుంది. సో అందువల్ల ఐడియాలజికల్ ప్యూరిటీ అనే దాంతోపాటు రిజిడిటీ వస్తుంది. అందుకే భారతీయ జనసంఘ్ బియాండ్ ఎ పాయింట్ ఎదగలేదు, అదొక స్మాల్ సెక్షన్గా మాత్రమే మిగిలిపోయింది. ఆ సమయంలో ఎమర్జెన్సీ వచ్చింది, seventy five to seventy seven. Emergency వ్యతిరేక పోరాటంలో అనేక సైద్ధాంతిక స్రవంతులు పోరాడాయి. భారతీయ జనసంఘ్ కావచ్చు, సోషలిస్ట్ పార్టీ కావచ్చు, భారతీయ లోక్దళ్ కావచ్చు. సో ఇలా అనేక స్రవంతులు పోరాడాయి. సో ఆ పోరాటం ఒక స్టేజ్ దాటాక ఈ అనేక ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాట స్రవంతులు ఏకమై జనతా పార్టీకి ఎమర్జ్ అయింది. సో జనతా పార్టీ ఎమర్జెన్స్ అనేది ఆర్ఎస్ఎస్ ఐడియాలజికల్ ఫ్రేమ్వర్క్ ఉన్నటువంటి రా పా నేపథ్యం ఉన్నటువంటి వారు రాజకీయంగా మెయిన్ స్ట్రీమ్ కావటానికి ఒక కీలకమైన అంశంగా పనిచేసింది. సో ఆ ప్రక్రియ జరిగాక జనతా పార్టీ ద్వారా డెమోక్రసీ మెయిన్ స్ట్రీమ్లోకి ఆర్ఎస్ఎస్ ఐడియాలజికల్ పొలిటికల్ సెక్షన్స్ రంగంలోకి దిగాయి. ఎప్పుడైతే జనతా పార్టీ విచ్ఛిన్నమైందో రకరకాల కారణాల రీత్యా ఆ విచ్ఛిన్నానికి కూడా ఐడియా BJP ఐడియాలజీ కీలకం. ఆ రోజు పెద్ద సమస్య ఏంటంటే ఆర్ఎస్ఎస్ సభ్యత్వం ఉన్నవారు జనతా పార్టీలో ఉండవచ్చా అని. మధు లిమయే లాంటి సోషలిస్ట్ నాయకులు వీళ్ళు చాలా పెద్ద ఇష్యూ ముందుకొచ్చింది. సో ద్వంద్వ సభ్యత్వం, డ్యూయల్ మెంబర్షిప్ అది. సో ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వాళ్ళంతా జనసంఘలో భాగంగా జనతా పార్టీలో చేరారు. వాళ్ళు జనతా పార్టీలో చేరినా వాళ్ళు ఆర్ఎస్ఎస్ మూలాలు వదులుకోలేదు, ఆర్ఎస్ఎస్తో సంబంధాలు వదులుకోలేదు, ఎందుకంటే వాళ్ళ ఐడియాలజికల్ ఫ్రేమ్వర్క్ అది. సో జనతా పార్టీలోనే ఉంటూ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీని రిప్రజెంట్ చేయడం అనేది జనతా పార్టీలో డివిజన్కు కారణమే. సో ఆ కారణం ద్వంద్వ సభ్యత్వ అంశం పైన జనతా పార్టీ చీలిపోయింది. సో జనతా పార్టీ చీలిక, జనతా పార్టీ గందరగోళం, అతుకుల బొంత రాజకీయం కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఇచ్చి నైన్టీన్ ఎయిటీలో BJP congress పార్టీ ఎమర్జ్ చేయటానికి కారణమైంది ఇందిరాగాంధీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత పరిణామాలు ఏంటంటే మళ్ళీ మనకు యాంటీ బోఫోర్స్ అవినీతి వ్యతిరేక పోరాటం వచ్చింది. అంటే మీకు BJP ఎవల్యూషన్ చూస్తే అర్థమవుతుంది ఎందుకు ఇలా చేస్తున్నారంటానికి. సో మొదలు ఎమర్జెన్సీ వ్యతిరేక మెయిన్ స్ట్రీమ్ అయ్యారు, తర్వాత బోఫోర్స్ కుంభకోణము, రాజీవ్ గాంధీ నాలుగు వందలకు పైగా సీట్లు తెచ్చుకున్న తర్వాత అవినీతి వ్యతిరేక పోరాటం ఎప్పుడైతే వచ్చిందో విపి సింగ్ నాయకత్వంలో బయటికి వచ్చింది, congress నుంచి బయటికి వచ్చి ఒక క్లీనర్ పొలిటికల్ లైఫ్ కొరకు, క్లీనర్ పబ్లిక్ లైఫ్ కొరకు యాంటీ బోఫోర్స్ ఈ సెంటిమెంట్ వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ స్టెప్లో BJP చాలా ఎత్తుగడగా అటు విపి సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. సో అది సెకండ్ లెవెల్. అంటే ఎప్పటికప్పుడు మెయిన్ స్ట్రీమ్ అవటానికి BJP చేసిన ఎత్తుగడలో ఉదాహరణ ఇది. ఎమర్జెన్సీ ఉపయోగించుకుని మెయిన్ స్ట్రీమ్ అయ్యారు, తర్వాత విపి సింగ్ మూమెంట్ను ఉపయోగించుకుని మెయిన్ స్ట్రీమ్ అయ్యారు. తర్వాత విపి సింగ్ ఎప్పుడైతే మండల్ కమిషన్ నివేదికను ఆమోదించి భారత రాజకీయాల్ని మండలైజ్ చేశారో భారతీయ జనతా పార్టీ హిందుత్వ పాలిటిక్స్కి అది మేజర్ ఛాలెంజ్ అయింది. ఎందుకంటే ఎప్పుడైతే మండల్ ముందుకు వస్తుందో మందిర్ పాలిటిక్స్ వెనక్కిపోతాయి. సో అప్పుడు BJP తెలివిగా విపి సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకొని మందిర్ పాలిటిక్స్ను పతాక స్థాయికి తీసుకొచ్చి తన హిందుత్వ ఐడియాలజికల్ స్ట్రీమ్నే మెయిన్ స్ట్రీమ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అలా స్టార్ట్ అయిన రామ్ మందిర్ పాలిటిక్స్ BJP రెండు సీట్ల నుంచి ఇవాళ మూడు వందలకు పైగా సీట్లు తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత అంటే హిందుత్వ పొలిటికల్ BJP ఫామ్ అయినప్పుడు హిందుత్వ చెప్పలేదు, చాలామంది తెలియదు. BJP ఫామ్ అయినప్పుడు గాంధేయ సోషలిజం తమ లక్ష్యం అని చెప్పారు. సో గాంధీయన్ సోషలిజం అనే లక్ష్యంగా BJP ఐడియాలజికల్ ప్రస్థానం మొదలైంది. సో ఆ గాంధీయన్ సోషలిజాన్ని మధ్యలో వదిలేశారు. ఆ రోజుల్లోనే విజయరాజ్ సింధియా వ్యాఖ్య చేశారు, ఈ గాంధీయ సోషలిజం అంటే ఏంటో నాకు తెలియదు అని. ఆమె అప్పుడు BJP అఖిల భారత ఉపాధ్యక్షులు. సో అయినా కూడా చాలా తెలివిగా ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటం, బోఫోర్స్ వ్యతిరేక పోరాటం నుంచి గాంధీయ సోషలిజం ఆధారంగా అప్పటికి ఇంకా గాంధీ సోషలిస్ట్ రెండింటికి BJP వ్యతిరేకం. సో రెండు వ్యతిరేకం BJP. ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఉన్నవారు ఎవరు కూడా గాంధీని యాక్సెప్ట్ చేయరు, సోషలిజాన్ని యాక్సెప్ట్ చేయరు. కానీ BJP ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ పరివారంలో భాగమైన BJP గాంధీయ సోషలిజాన్ని తమ లక్ష్యంగా ప్రకటించారు. కారణం, ప్రజలు అప్పటికీ కూడా హిందుత్వ పాలిటిక్స్ యాక్సెప్ట్ చేసే పొజిషన్లో లేరు కనుక గాంధీజం సోషలిజం అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు కనుక ఆ నినాదం ఇచ్చారు. ఆ నినాదం తర్వాత ఎప్పుడైతే విపి సింగ్ ప్రభుత్వాన్ని మద్దతు ఉపసంహరించుకొని అద్వానీ రథయాత్ర పెట్టారో, సో అప్పటికీ భారత రాజకీయ మెయిన్ స్ట్రీమ్లోకి ఎంటర్ కాగలిగిన భారతీయ జనతా పార్టీ హిందుత్వ పాలిటిక్స్ను పతాక స్థాయికి తీసుకొచ్చింది. సో హిందుత్వ పాలిటిక్స్ను పతాక స్థాయికి తీసుకొచ్చిన ఓ దేశంలో అనేక రాజకీయ శక్తులు BJP ని వ్యతిరేకించాయి. వాజ్పేయి పదమూడు రోజుల అధికారం ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న సమస్త పొలిటికల్ ఫోర్సెస్ ఎవరు కూడా BJP తో కలవడానికి రెడీగా లేరు. సో అప్పుడు BJP కి అర్థమైంది తన పొలిటికల్ అన్టచబిలిటీ తనను ముందుకు తీసుకెళ్ళదు అని. సో హిందుత్వ పాలిటిక్స్ ఒక్కటే సరిపోదు, హిందుత్వ ఐడియాలజికల్ కోర్ ఉంటూనే ఈ పొలిటికల్ అన్టచబిలిటీ నుంచి బయటపడాలి అని మీరు అలా తీసుకున్న నిర్ణయం ఫస్ట్ థర్టీన్ డేస్ పాలన నుంచి మళ్ళీ Vajpayee next time prime minister అయ్యే వరకు BJP కి ఒక్కరెం ఒక్క పార్టీ పార్లమెంట్లో సమర్థించక ఒక్క ఓటుతో ప్రభుత్వం పోయిన స్థాయి నుంచి BJP ఒక నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ నిర్మించగలిగింది. అందువల్ల ఆ పొలిటికల్ అన్టచబిలిటీ నుంచి బయటపడటానికి అనేక సైద్ధాంతిక విరుద్ధ రాజకీయ పార్టీలతో కూడా పొత్తు కలవడం మొదలుపెట్టింది. సో ఆ ప్రాసెస్లో BJP రెండు పనులు చేసింది. ఒకటి, అవుట్ రీచ్ టు అలైస్, మిత్రపక్షాలను కలుపుకోవడానికి ఏ రకమైన శశబిషలు, congress పార్టీ కమ్యూనిస్టులు మినహా దేశంలో ఏ రాజకీయ పార్టీతోనైనా BJP పొత్తు పెట్టుకోవడం మొదలుపెట్టింది. అందుకే మీరు చూడండి, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి రాజకీయ party the except Rashtriya Janata Dal R J D మినహా అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నది. కశ్మీర్లో పీడీపీతో, నేషనల్ కాన్ఫరెన్స్తో, మీకు హర్యానాలో జననాయక జనతా పార్టీతో, మహారాష్ట్రలో శివసేనతో, ఆర్ బీహార్లో జేడీయూతో, కర్ణాటకలో జేడీఎస్తో, తెలుగునాట తెలుగుదేశంతో, మీకు తమిళనాడులో ఏడీఎంకే డిఎంకేలతో, బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్తో, పంజాబ్లో శిరోమణి అకాలీదళ్తో, ఇలా మీరు ఎన్ని స్టేట్ తీసుకోండి దాదాపు congress కమ్యూనిస్టులు మినహా ప్రతి ఒక్కరితోనూ పొత్తు పెట్టుకున్నారు. కాంగ్రెస్తో పొత్తు ఎందుకు పెట్టుకోలేదంటే దేశంలో తమకు ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెసే కనుక యాంటీ congress పాలిటిక్స్లోనే BJP డెమోక్రటిక్ మెయిన్ స్ట్రీమ్లోకి ఎంటర్ అయింది కనుక కాంగ్రెస్తో పెట్టుకునే అవకాశం లేదు. కమ్యూనిస్టులు సైద్ధాంతిక విరోధులు కనుక కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకునే అవకాశం లేదు. సో అందువల్ల congress కమ్యూనిస్టులను మాత్రమే పొలిటికల్ అన్టచబుల్స్గా చూస్తూ మిగతా అన్ని పార్టీలను BJP కలుపుకుంది. BJP ని కూడా ఈ రెండు congress కమ్యూనిస్టులు మినహా ఇంకెవరు పొలిటికల్ అన్టచబుల్గా ఇప్పుడు చూడరు. సో ఇవాళ BJP తో సంబంధం లేనన్న పార్టీలు కూడా రేపో మాపో మళ్ళీ BJP తో కలుస్తాయి. సో అలా భారతీయ జనతా పార్టీ తన ఎక్స్టర్నల్ అవుట్ రీచ్ పెంచుకుంది. అలాగే ఇంటర్నల్ కూడా, అంటే BJP లో అందరినీ చేర్చుకోవాలి, వాడు ఏ పార్టీ వాడైనా BJP ని చేర్చుకోవాలని. సో అలా మొదలుపెట్టి పార్టీ డోర్లు కూడా బారగా తెరిచి ఎవరి పడితే వాళ్ళను పార్టీలోకి తీసుకురావడం మొదలుపెట్టారు. సో ఎప్పుడైతే ఇలా ఎవరి పడితే వాళ్ళను పార్టీలోకి తీసుకురావడం మొదలుపెట్టారో సహజంగా అనేక ప్రశ్నలు ముందుకు వస్తాయి. కానీ మీరు BJP ని జాగ్రత్తగా గమనించండి, ఇంతమందిని ఇప్పుడు ఇరవై ఐదు శాతం మంది బయట వాళ్ళు వచ్చారు. కానీ BJP ఏమైనా రామ మందిర్ ఎజెండా వదులుకుందా? యూనిఫామ్ సివిల్ కోడ్ ఎజెండా వదులుకుందా? ఆర్టికల్ త్రీ సెవెంటీ వదులుకుందా? సిఏఏ వదులుకుందా? తన గోరక్షక్ వదులుకుందా? BJP కోర్ ఐడియాలజికల్ ఎజెండాలో ఏ ప్రిన్సిపల్ BJP వదులుకోలేదు. సో ఈటల రాజేందర్ వచ్చాడు కనుక, లేదంటే పలానా నాయకుడు వచ్చాడు కనుక వాళ్ళేం ఐడియాలజీ మార్చుకోలే. చేరిన వాళ్ళు మార్చుకోవాల్సి వచ్చింది, చేరిన వాళ్ళు వెళ్ళి జై శ్రీరామ్ అనాల్సి వచ్చింది తప్ప వీళ్ళందరూ వచ్చారు కనుక నేను జై శ్రీరామ్ అనేది కొద్దిగా గట్టిగా అనను అని BJP వాళ్ళు అన్నారా? So B J P was always committed to its own ideological framework. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి BJP నినాదాలు ఇచ్చారు. ఇప్పుడు హిమంత బిశ్వా శర్మ congress నుంచి వచ్చాడు, congress నుంచి వచ్చి ఆయన congress నినాదాలు ఇస్తున్నాడు, సోషలిజం అనో లేకుంటే గాంధీజం అనో. ఆయన అస్సాం ముఖ్యమంత్రి, BJP ముఖ్యమంత్రిగా ఆర్ఎస్ఎస్ వాళ్ళకన్నా ఎక్కువ గట్టిగా ఆయన ఎజెండా అంటున్నాడు. సో మీరు BJP లో ఏదైనా రఘునందన్ రావు ఉన్నాడు, ఆయన బీఆర్ఎస్లో ఉండే, కాంగ్రెస్లో ఉండే, BJP లో చేస్తే BJP వాళ్ళకన్నా ఎక్కువగా ఆయన BJP ఐడియాలజీ గురించి మాట్లాడతాడు, దేశం కోసం ధర్మం కోసం అని. సో అందువల్ల BJP ఎత్తుగడ ఏంటంటే ఎవరైనా తమ పార్టీలో చేరనీయండి, తమ కోర్ ఐడియాలజీని డిస్టర్బ్ చేసే స్థాయిలో బయట వాళ్ళు ఉండరు. మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు, ఈవెన్ ఫిఫ్టీ పర్సెంట్ బయట వాళ్ళు అభ్యర్థులైనా కూడా అభ్యర్థులు మాత్రమే బయట వాళ్ళు, పార్టీ బయట వాళ్ళు కాదు. పార్టీ నాయకత్వంలో కూడా బయట వాళ్ళు ఉండవచ్చు, అకామిడేట్ కావచ్చు. కానీ కోర్ లీడర్షిప్ ఇప్పుడు మీరు లెక్క తీయండి, దేశంలో భారతీయ జనతా పార్టీని నడిపించే నలుగురు అతిపెద్ద నాయకులు ఎవరు మనందరికీ తెలుసు: నరేంద్ర మోడీ, అమిత్ షా, జేపీ నడ్డా, బిఎల్ సంతోష్. ఈ నలుగురిలో ఒక్కరు కూడా ఆర్ఎస్ఎస్ నేపథ్యంలో లేరు.
నలుగురికి నలుగురు కోర్ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ నుంచి వచ్చిన వాళ్ళే. మీరు మోడీ క్యాబినెట్ తీయండి, ఎనభై తొంభై శాతం ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వాళ్ళే ఉంటారు. చాలామందికి ఒక రాంగ్ నోషన్ ఉంది, BJP అన్ని పార్టీల నుంచి ఆహ్వానిస్తున్నారో వాళ్ళు తమ ఐడియాలజీని వదిలేసుకున్నారని. అది పూర్తిగా నిజం అబద్ధం. వారి ఐడియాలజికల్ ఎజెండా ఏదీ వదలలేదు. సో ఎవరో నాయకులు హేమంత్ బిశ్వ శర్మ వచ్చాడనో, సర్వానంద్ సోనోవాల్ వచ్చాడనో, ఈటల రాజేందర్ వచ్చాడనో, ఇంకోరు వచ్చారనో BJP తన ఎజెండా దేన్ని పక్కకు పెట్టలేదు, పక్కకు పెట్టదు కూడా. అదే సమయంలో వచ్చిన వాళ్ళు ఎవరైనా BJP ఎజెండా చెప్పాల్సిందే, ఆర్ఎస్ఎస్ ఎజెండా చెప్పాల్సిందే తప్ప సొంత ఎజెండా చెప్పడానికి అవకాశమే లేదు. దానికి తోడు నాయకత్వం మాత్రం ప్యూర్లీ ఈవెన్ టుడే ఆర్ఎస్ఎస్ సంఘటనే నిర్ణయిస్తుంది. మీరు BJP లో బయట వారు చేరుతున్నారు, ఆర్ఎస్ఎస్లో చేరడం చాలామంది తెలియదు. అది BJP లో చేరడం వేరు, ఆర్ఎస్ఎస్లో చేరడం వేరు. ఆర్ఎస్ఎస్లో నాన్ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ వాడు ఎవడు చేరడు, చేర్చుకోరు కూడా. సో BJP లో చేరుతారు. BJP లో చేరినప్పుడు ఏమవుతుంది అంటే బయట ఎక్స్టర్నల్ సర్ఫేస్లోమో చాలామంది ఇతర పార్టీ నాయకులు పనిచేస్తారు, కానీ ఇంటర్నల్ ఆర్గనైజేషన్, BJP ఆర్గనైజేషన్ ఏంటంటే సంఘటనా కార్యదర్శి అని ఉంటారు. సో భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడి కన్నా కూడా సంఘటన కార్యదర్శి పవర్ఫుల్. ఈవెన్ ఇప్పుడు దేశంలో కూడా మోడీ, అమిత్ షా, జేపీ నడ్డా ఎంత పవర్ఫుల్, బిఎల్ సంతోష్ అంత పవర్ఫుల్. కారణం బిఎల్ సంతోష్ సంఘటనా కార్యదర్శి. సంఘటనా కార్యదర్శి అంటే పార్టీలోని అన్ని స్థాయిల్లోనూ ఆర్ఎస్ఎస్ నుంచి డిప్యూట్ అయిన వ్యక్తి ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉంటారు. ఈవెన్ అద్వానీ పార్టీ నాయకత్వంలో ఉన్నప్పుడు Narendra Modi organising secretary. So ఈ ఆర్గనైజింగ్ సెక్రటరీకి చెప్పకుండా, తెలియకుండా, అనుమతి లేకుండా భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో చీపురు పుల్ల కూడా కదలదు. అంత పవర్ఫుల్, అంత ఆర్ఎస్ఎస్ సంఘటనా కార్యదర్శికి ఉండేటువంటి స్ట్రెంత్ అది. అందువల్ల ఇప్పటికీ పార్టీ ఐడియాలజీని, పార్టీ ఆర్గనైజేషన్ను ఆర్ఎస్ఎస్ఏ నడిపిస్తుంది. సో అందులో ఎక్కడా డిఫరెన్స్ ఉండదు. ఇక బయటి వాళ్ళు వస్తారంటే వస్తారు ఎక్స్టర్నల్గా. ఇప్పుడు ఇంటర్నల్ స్ట్రక్చర్ మాదు, ఎక్స్టర్నల్గా కావాలంటే నీకు కొత్త రంగులు, కొత్త రూపులు, కొత్త లక్షణాలు ఉన్నవాళ్ళు చాలామంది చేరుతుంటారు. వాళ్ళకు అకామిడేట్ అయితే అకామిడేట్ అవుతారు. ఆ వచ్చిన వాళ్ళు పవర్ కొరకు వస్తున్నారు, వాళ్ళు ఏం ఐడియాలజికల్ కమిట్మెంట్తో రావడం లేదు. BJP బలంగా లేనప్పుడు డీకే అరుణ వచ్చారా, ఈటల రాజేందర్ వచ్చారా, రఘునందన్ రావు వచ్చారా? BJP బలంగా లేనప్పుడు రాజగోపాల్ రెడ్డి వెళ్ళాడా, వివేక్ వెంకటస్వామి వెళ్ళారా, కొండా విశ్వేశ్వరరెడ్డి వెళ్ళారా? BJP బలంగా లేనప్పుడు వీళ్ళు ఎవ్వరు వెళ్ళలే కదా BJP లోకి. అప్పుడు అప్పుడు ఉన్న వాళ్ళు వీళ్ళే, కిషన్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, బండారు దత్తాత్రేయ వీళ్ళే కదా అప్పుడు ఉన్నది. సో BJP బలంగా ఉన్న తర్వాత బయటి వాళ్ళు చాలామంది వచ్చారు, పురంధేశ్వరి, వీళ్ళెవరు అంతకన్నా లక్ష్మీనారాయణలు, వీళ్ళంతా BJP బలం లేనప్పుడు అదే కంభంపాటి హరిబాబు, సోము వీర్రాజులే ఉన్నారు. BJP బలమైన తర్వాత చాలామంది కలిసి వస్తున్నారు. కారణం ఏంటంటే BJP తో పవర్ షేర్ చేసుకోవచ్చు, పవర్ వస్తుంది కనుక. సో BJP లో చేరితే పవర్ వస్తుంది, సో వాళ్ళు చేరుతూ ఉంటారు. చేరిన వాళ్ళు ఎంతో కొంత తమ పార్టీకి ఉపయోగపడతారని వాళ్ళు చేర్చుకుంటున్నారు. అందువల్ల ఇదొక వ్యూహాత్మకంగా జరుగుతున్నటువంటి పనే తప్ప BJP ఏదో ఐడియాలజికల్గా డైల్యూట్ అయిపోయింది అనేది కాదు. అయితే సమస్య ఏంటంటే ఈ ప్రక్రియ అంటే బయటి వాళ్ళను ఇష్టా ఇచ్చ ఇష్టారాజ్యంగా ఆహ్వానిస్తున్న సమయంలో BJP ఎదుర్కొనే ఛాలెంజెస్ ఏంటి అనేది క్వశ్చన్.
Right sir. Bharatiya Janata పార్టీకి ఉత్తరాది పార్టీ అని, బనియా బ్రాహ్మణ్ పార్టీ అని కొంతమంది ఆరోపణలు చేస్తూ ఉంటారు కదా సార్. ఇప్పుడు దక్షిణాది కూడా మాదే అంటూ ఉన్నారు మోదీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట ముప్పై ఒక్క స్థానాల్లో ఇరవై తొమ్మిది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం ఉన్న దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ బలం పుంజుకోవడం ఎంతవరకు సాధ్యం?
ఉత్తరాదిలో ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం లేదా?
అంటే దక్షిణాదిలో ఎక్కువగా సార్, దక్షిణాదిలో ఎక్కువగా సార్.
ఈ తూర్పుల ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం లేదా? ఎవరు చెప్పారండి? ఈస్ట్లో ఉన్న బెంగాల్లో మీకు మా తృణమూల్ congress, ఒరిస్సాలో బిజు జనతాదళ్, బీహార్లో ఆర్జేడీ జేడీయూ, అవునా కదా?
Okay sir.
North east మొత్తం ప్రాంతీయ పార్టీలే.
ఓకే, ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న దక్షిణాదిలో.
సో నీకు నిజంగా చెప్పాలంటే ప్రాంతీయ పార్టీలు సౌ ప్రాంతీయ పార్టీలు సౌత్ ఇండియాలో కేరళలో లేవు. ప్రాంతీయ తెలంగాణలో congress, BJP, ఇప్పుడు బీఆర్ఎస్ వెనక్కిపోయింది. సో అంటే నేను ఫ్యాక్చువల్గా ఇక్కడ కూర్చొని తప్పు మాట్లాడలేను కనుక. నార్త్లో ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ప్రాంతీయ పార్టీ, మీకు మహారాష్ట్రలో ఎన్సీపీ ప్రాంతీయ పార్టీ, ఒక రకంగా శివసేన ప్రాంతీయ పార్టీ, పంజాబ్లో అకాలీదళ్ ప్రాంతీయ పార్టీ. మీరు దేశంలో చూడండి, నానే ప్రాంతీయ పార్టీలు సౌత్కే పరిమితం కాదు, ఇది నార్త్లో ఉన్నాయి, ఈస్ట్లో ఉన్నాయి. హిందీ స్టేట్స్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్ ఈ నాలుగు స్టేట్లోనే ప్రాంతీయ పార్టీ లేవు. లెక్క హిమాచల్ ప్రదేశ్, మళ్ళీ మీకు ఈవెన్ జార్ఖండ్కి వస్తే జార్ఖండ్ ముక్తి మోర్చా ఉంది, అధికారంలో ఉన్నది వాళ్ళే. సో ఇలా హర్యానాకి వెళ్తే జననాయక జనతా పార్టీ ఉంది, ఇండియన్ నేషనల్ లోక్దళ్ ఉంది. అందువల్ల ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం వల్లనే ఈ క్వశ్చన్ ఎందుకంటున్నా అంటే, ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం వల్లనే సౌత్ ఇండియాలో BJP పెనట్రేట్ కాలేదు అనే అనే అంశం నిజం కాదని చెప్పడానికి ఉదాహరణ ఇచ్చాను. లేకపోతే ఒక రాంగ్ అండర్స్టాండింగ్ ఏం పోతుందంటే సౌత్లో రీజనల్ పార్టీస్ ఉన్నాయి కనుక BJP పెనట్రేట్ కాలేకపోతుందని. వాస్తవంగా మీరు అన్న దాంట్లో ఒక పాయింట్ ఉంది, congress పార్టీతో ఫైట్లో BJP స్ట్రైక్ రేట్ ఎక్కువ, అంటే BJP సక్సెస్ పర్సంటేజ్ ఎక్కువ. కానీ మీకు దేశంలో ఇప్పుడు బెంగాల్ ఉంది, బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ను దెబ్బతీసే కదా పద్దెనిమిది సీట్లు BJP తెచ్చుకుంది. మీకు ఒరిస్సా ఉంది, ఒరిస్సాలో బిజు జనతాదళ్తో పోరాడే కదా సగం సీట్లు తెచ్చుకుంది BJP. మీకు ఇలా దేశ యూపీలో సమాజ్వాదీ పార్టీని ఓడించే కదా BJP అరవైకి పైగా సీట్లు తెచ్చుకుంది. బీహార్లో ఆర్జేడీని ఓడించే కదా BJP సీట్లు తెచ్చుకున్నది. సో మీకు మహారాష్ట్రలో ఎన్సీపీ శివసేనను ఓడించే కదా BJP సీట్లు తెచ్చుకున్నది. సో భారతదేశ వ్యాప్తంగా మీరు చాలా ప్రాంతాల్లో రీజనల్ పార్టీస్ని BJP ఓడించింది. BJP ఓడించి సీట్లు తెచ్చుకున్నది కూడా. మీకు అస్సాంలో BJP అధికారంలోకి వచ్చింది, అక్కడ రీజనల్ పార్టీ కదా అస్సాం గణపరిషత్ ఏజీపీని ఓడించి, అక్కడ congress ఓడించి తెచ్చుకున్నారు, ఏజీపీని కూడా ఓడించి తెచ్చుకున్నారు కదా. సో దీన్ని దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ప్రాంతీయ పార్టీలను కూడా ఛేదించి BJP అధికారంలోకి వచ్చింది. సో అయితే కంపారిటివ్లీ మీరు అన్నట్లు congress పార్టీతో పోలిస్తే రీజనల్ పార్టీస్తో ఫైట్లో స్ట్రైక్ రేట్ తక్కువ ఉంది, సక్సెస్ రేట్ తక్కువ ఉంది. congress పార్టీతో ఫైట్లో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది. సో ఇది ఒకటే డిఫరెన్స్. ఇక మరి ఏంటి కారణమై ఉంటుంది? సౌత్ ఇండియాలో రీజనల్ పార్టీస్ వల్లనే BJP పెనట్రేట్ కాలేదు అన్నది నిజం కాదని నేను ఇంత క్లియర్గా చెప్పాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి ఏమి కారణమై ఉంటుంది అంటే రీజనలిజం అనే ఒక అంశం కాదు ఇక్కడ. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే లింగ్విస్టిక్ రీజనలిజం. మీకు ఇతర ప్రాంతాలతో పోలిస్తే మీకు యూపీ ఉంది, సమాజ్వాదీ పార్టీ లింగ్విస్టిక్ రీజనలిజం కాదు. బెంగాల్లో తృణమూల్ congress కూడా ఇప్పుడు అది నా బెంగాలీ అస్మిత అని మాట్లాడుతున్నది, కానీ వాస్తవంగా బెంగాలీ అస్మితతో తృణమూల్ congress అధికారంలోకి రాలే బెంగాలీ ఐడెంటిటీతో. ఆ మాటకైతే గుజరాత్లో కూడా BJP గుజరాతీ ఐడెంటిటీ గురించి మాట్లాడుతుంది, కానీ గుజరాత్ BJP గుజరాత్కి చెందిన ప్రాంతీయ పార్టీ కాదు కదా. అలాగే బెంగాల్లో బెంగాలీ ఆత్మగౌరవం గురించి మాట్లాడుతుంది ఓట్ల కొరకు. కానీ మీరు ఆ పార్టీల ఫార్మేషన్ తీసుకుంటే బిజు జనతాదళ్ ఫామ్ అయింది బిజు పట్నాయక్ అనే నాయకుడి కొడుకు గనక ఆయన ఫామ్ చేశాడు. బెంగాల్లో తృణమూల్ congress ఎట్లా ఫామ్ అయింది? congress నుంచి కమ్యూనిస్టులపై వ్యతిరేక పోరాటంలో మమతా ఫామ్ అయింది. అందువల్ల మీరు Samajwadi party mandal politics base మీద ఫామ్ అయింది. సో కానీ ఇవన్నీ కూడా లింగ్విస్టిక్ రీజనలిజం ఆధారంగా ఫామ్ కాలే. మహారాష్ట్రలో ఎన్సీపీ కానీ మీరేది కానీ, కానీ నార్త్లో ఉండే ఈస్ట్లో ఉండే రీజనల్ పార్టీస్కు సౌత్లో ఉండే రీజనల్ పార్టీస్కు ఉన్న ఒక మౌలికమైన డిఫరెన్స్, ఫండమెంటల్ డిఫరెన్స్ ఏంటంటే ఇది లింగ్విస్టిక్ రీజనలిజం. అవి రీజనల్ పార్టీలు, రీజనల్ పార్టీ వేరు, రీజనలిజం వేరు. సో లింగ్విస్టిక్ రీజనలిజం అనేది హిందుత్వ ఐడియాలజీకి కౌంటర్ యాంటీడోట్గా, అంటే ఒక ప్రత్యామ్నాయంగా ఉంది. మీరు ఇప్పుడు తమిళనాడు తీసుకుంటే తమిళ్ నేషనలిజం అది వర్సెస్ హిందుత్వ నేషనలిజం. మీకు ఆంధ్ర తీసుకుంటే ఆ తెలుగుదేశం ఎమర్జెన్సీ ఎక్కడి నుంచి వచ్చింది? తెలుగు ప్రజల అస్తిత్వం అనే దాని నుంచి వచ్చింది. అఫ్కోర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్కి అస్తిత్వం లేకపోవచ్చు. తెలంగాణలో బీఆర్ఎస్ ఎక్కడి నుంచి వచ్చింది? తెలంగాణ వాదం అనే అస్తిత్వం నుంచి వచ్చింది. మీకు ఈ రకంగా ఒక particular linguistic regional flavour and flavour అనేది మీకు నార్త్లో లేదు కంపారిటివ్లీ. సో అందువల్ల ఆ లింగ్విస్టిక్ రీజనల్ ఫ్లేవర్ అనేది హిందుత్వ పాలిటిక్స్కి ఒక యాంటీడోట్గా మారింది. సో ఈ యాంటీడోట్ అనేది మీకు చాలా కీలకం. సో అందువల్ల BJP హిందుత్వ పాలిటిక్స్కు భాషాపరమైన వైవిధ్యము అనేది ఒక ఛాలెంజ్. లేదా మతం ప్రాతిపదికగా ప్రజల్ని ఐక్యం చేసే రాజకీయాలకు భాష ప్రాతిపదికగా ఐక్యం చేసే రాజకీయాలకు మధ్య అనివార్యంగా ఘర్షణ ఉంటుంది. మన దేశంలో మతం కన్నా భాష మరింత ఇంటిమేట్ టు the people. మీరు ఆంధ్రలో తీసుకుంటే హిందువైనా ముస్లిం అయినా తెలుగు మాట్లాడతారు. తమిళనాడుకి వెళ్తే మీరు హిందువైనా ముస్లిం అయినా తమిళమే మాట్లాడతారు. కేరళలో ముస్లింలైనా మలయాళమే మాట్లాడతారు. ఒక హైదరాబాద్లోనే నిజాం పాలన ప్రభావం వల్ల ఇక్కడ ఉర్దూ మాత్రమే మాట్లాడతారు, వేరే భాషలు మాట్లాడతారు. కానీ మిగతా చోట్ల ఆ డైమెన్షన్ లేదు. అందువల్ల ఈ లింగ్విస్టిక్ రీజనలిజాన్ని ఛేదించడం అనేది సౌత్ ఇండియాలో BJP కి ఛాలెంజ్గా మారింది. రెండవది ఏంటంటే హిందుత్వ పాలిటిక్స్కు బీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రోగ్రెసివ్ రిఫార్మ్ సంఘ సంస్కరణ ఉద్యమాలు, కమ్యూనిస్ట్ ఉద్యమాలు, నాస్తిక ఉద్యమాలు, హేతువాద ఉద్యమాలు ఇవన్నీ కూడా BJP బేసిక్ ఐడియాలజీకి విరుద్ధమైన ఉద్యమాలు. మీరు ఆంధ్రప్రదేశ్లో మత రాజకీయాలు అంత బలంగా ఎందుకు ఉండవంటే ఆంధ్రప్రదేశ్లో మీకు చరిత్ర ఉంది, ఆంధ్రప్రదేశ్లో సంఘ సంస్కరణ ఉద్యమాల చరిత్ర ఉంది, కమ్యూనిస్ట్ ఉద్యమాల చరిత్ర ఉంది. తెలంగాణలో కూడా మీకు ఈ ఈ చరిత్ర ఉంది, తమిళనాడులో ఉంది, కేరళలో ఉంది. కేరళలో శ్రీ నారాయణ గురు, కర్ణాటకలో బసవేశ్వరుని ప్రభావం ఉన్నా కూడా దాన్ని ఈ లింగాయత్ సెక్ట్ వాళ్ళు ఐ దాన్ని హైజాక్ చేసేసారు. బసవేశ్వరుని ఐడియాలజీ అనేది పూర్తిగా డైల్యూట్ అయిపోయింది. సో ఈ తెలంగాణ ఉద్యమం ఉంది, తెలంగాణ వాదం మతానికి అతీతంగా ప్రజలు ఐక్యం చేసింది. సంస్కరణ ఉద్యమాల మతాన్ని మత ఉన్మాదాన్ని, మతవాదాన్ని ప్రశ్నించాయి. ద్రవిడియన్ ఉద్యమాలు అసలు బ్రాహ్మణిజాన్ని ప్రశ్నించాయి. అంటే బ్రాహ్మణికల్ హిందూయిజం అంటే అగ్రకుల హిందూ మతం అనే దాన్ని ప్రశ్నిస్తూ ద్రవిడియన్ మూమెంట్ తమిళనాడులో వచ్చాయి. సో ఇలాంటి BJP కోర్ హిందుత్వ ఐడియాలజీకి కౌంటర్ ఐడియాలజికల్ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువ. అందువల్ల ఈ లింగ్విస్టిక్ రీజనలిజం ఒకటి, యాంటీ రిలీజియస్ రాజ పాలిటిక్స్కు భిన్నమైన రిలీజియస్ పాలిటిక్స్ను ప్రశ్నించేటువంటి సోషో పొలిటికల్ మూమెంట్స్ ఉండడం వల్ల సౌత్ ఇండియాలో BJP ఎమర్జ్ కాలేకపోతుంది. ఈ రెండింటిని ఛేదించి హిందుత్వ హిందూ నేషనలిజాన్ని ఆధారంగా రాజకీయాలు చేయాలని ఒక పెద్ద ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తోంది. అంటే ప్రాంతీయ పార్టీల బలహీనతలను ఉపయోగించుకోవడం, congress బలహీనతలు ఉపయోగించుకోవడం, దేశంలో తన అధికారాన్ని ఉపయోగించుకోవడం. But still it is a long way to go. ఇప్పుడు కర్ణాటకలో లాస్ట్ టైం ఇరవై ఆరు సీట్లు వచ్చాయి ఇండిపెండెంట్తో సహా. ఇప్పుడు అలా కనీసం పది సీట్లైనా కోల్పోతాయంటున్నారు. అంటే తెలంగాణలో వచ్చే ఆ అదనపు అడ్వాంటేజ్ ఒకవేళ వస్తే కర్ణాటకలో కోల్పోతారు. తమిళనాడులో ఇప్పుడు పెద్ద ప్రభావం ఏమి సీట్ల రూపంలో చూపే అవకాశం తమిళనాడు కేరళలో లేదు. ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ తెలుగుదేశం మద్దతుతో కాస్త వస్తే రావచ్చు. అందువల్ల BJP కాస్త సీట్లు పెరిగితే పెరిగే అవకాశం ఉంది అన్నట్టున్నారు. కానీ అది కూడా కర్ణాటకలో వచ్చే లాస్ వల్ల అంత సులభం కాదు. కానీ congress పార్టీకి తెలంగాణలో పెరుగుతాయి, congress పార్టీ కర్ణాటకలో పెరుగుతాయి, తమిళనాడు కేరళలో ఇంటాక్ట్ ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో కొత్తగా లేదు. అందువల్ల BJP కే పెరగవు, congress కూడా పెరుగుతాయి. అందువల్ల మోస్ట్ ప్రాబబ్లీ congress ఇలా more seat than B J P in South India. అందువల్ల BJP అతిపెద్ద పార్టీగా సౌత్ ఇండియాలో ఎమర్జ్ కావాలి అంటే కర్ణాటకలో లాస్ట్ టైం గెలుచుకున్న సీట్లు నిలబెట్టుకోవాలి. ఇప్పటికి వస్తున్న రిపోర్ట్ల ప్రకారం అయితే ఆ వాతావరణం కనిపించడం లేదు.
Right sir, thank you so much sir.